హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరోసారి భారీ వర్షాలు అయితే పొంచి ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. మారుతున్న వాతావరణ పరిస్థితులతో రానున్న 3 రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ మేరకు పలు జిల్లాలకు తాజాగా అలర్ట్స్ జారీ చేసింది. కొంతకాలంగా ఉదయం వేళ ఎండలు, సాయంత్రం సమయంలో వర్షాలు పడడం అనేది అయితే సాధారణంగా మారింది. కాగా ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇటు ఏపీ అటు తెలంగాణ జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. ఈ వర్షాలపైన అయితే మరోసారి కీలక అప్డేట్ ఇచ్చింది. ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉండడంతో ఈ ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు వేస్తాయని తెలిపింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఏపీలోని దక్షిణ కోస్తా ప్రాంతంలోని మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని అయితే వెల్లడించింది వాతావరణ శాఖ. ఇక రాయలసీమ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. రోజు జోగులాంబ గద్వాలు, అలాగే నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, మేడ్చల్, హనుమకొండ, యాదాద్రి, భువనగిరి ఇలా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. ఇక ఏపీ చూసుకున్నట్లయితే కనుక అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, నంద్యాల, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే, అంటే కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉన్నారు. ఇక అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాల్లో, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక భారీ వర్షాలు పడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హోర్డింగ్ల వద్ద కానీ శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు, గోడల వద్ద తలదాచుకోవద్దని, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.